Hi, hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో కమ్మనైన మొటిక్కాయ కారాన్ని రాయలసీమ స్టైల్లో ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ ఒక పావు కిలోమైన మొటిక్కాయలు తీసుకున్నాను. వీటిని గోరు చిక్కుడు అని కూడా పిలుస్తూ ఉంటారు తెలంగాణ ప్రాంతం వారైతే. మొటిక్కాయని ఇలా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మనం ఎంత కారం తినగలమో చూసుకుని ఎండుమిర్చిని తీసుకోవాలి. నేనైతే ఒక 10-12 వరకు తీసుకున్నాను. కొద్దిగా పల్లీలను కూడా తీసుకోవాలి, వేరుశనగ పప్పును తీసుకోవాలన్నమాట. ఇందులోకి ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకోవాలి. మొటికాయ కారానికి ఈ ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయి, ఇంకేమీ అవసరపడవు. నేనైతే మొటికాయ కారాన్ని రోట్లో దంచుతున్నానండి. రోలు అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీలో కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవచ్చు. రోట్లో దంచుకుంటేనే కారం అనేది మంచి టేస్టీగా ఉంటుంది. సో నేను రోట్లో దంచుతున్నాను. రోటిని శుభ్రంగా నీట్గా ఒక మారు తుడిచేసి మొటికాయల్ని ఇందులో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇందులోనే మనం తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని అలాగే ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇందులోనే మనం తీసుకున్న పల్లీలను కూడా వేసుకొని అన్నింటిని వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఎండుమిర్చి లేని వాళ్ళైతే కనుక చిల్లీ పౌడర్ని వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పచ్చిమిర్చి కాంబినేషన్తో కూడా మొటికాయ కారాన్ని తయారు చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి కాంబినేషన్తో ఎలా తయారు చేసుకోవాలో నేను ఆల్రెడీ మునుపటి వీడియో చేశాను. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. రాయలసీమ వాళ్ళు ఎక్కువగా గోరుచిక్కుడు కారం చేసుకుంటూ ఉంటారు. అంటే మొటికాయ కారాన్ని చేసుకొని రాగి సంగటిలో కాంబినేషన్గా తింటూ ఉంటారు. సో మేము కూడా ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. పల్లీలు వేసి దంచిన తర్వాత ఇందులోనే మన టేస్ట్కి సరిపడా గల్లుప్పును అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసుకొని దంచుకోవాలి. పసుపు అలాగే ఉప్పు వేసామంటే మొటికాయ అనేది నసురెక్కకుండా ఉంటుంది, చక్కగా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సైడ్ ఆఫ్ తీసుకోండి. మెత్తగా పేస్ట్ లాగా దంచుకోవాల్సిన అవసరం లేదు, కాస్త పలుకులు పలుకులు కనిపించే విధంగా దంచుకోవాలన్నమాట. అప్పుడే కారం అనేది రుచిగా ఉంటుంది. మనం తింటున్నప్పుడు ఆ పలుకులు పంటి కింద పడినప్పుడు టేస్ట్ అనేది మనకు చక్కగా అనిపిస్తూ ఉంటుంది, మంచి రుచిగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత స్టవ్ పైన ఒక గుంతపాటి పెన్నం కానీ ప్యాన్ కానీ పెట్టేసుకొని ఇందులో 2 నుంచి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరువాత గింజలు వేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లి ముక్కల్ని అలాగే ఎండుమిర్చి ముక్కల్ని 2 రెమ్మల కరివేపాకు ఆకులను కూడా వేసుకొని వీటిని అన్నింటినీ కొద్దిగా దూరగా వేపుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత మనం దంచిపెట్టి ఉంచుకున్న మొటికాయ కారాన్ని ఈ పోపుకి యాడ్ చేసేసుకొని చక్కగా పోపు అంతా మొటికాయ కారానికి పట్టే విధంగా బాగా కలియదిప్పుకోవాలి ఒకసారి. ఇలా కలియదిప్పుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని వీటిని ఒక్క 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి, బాయిల్ చేసుకోవాలన్నమాట. వాటర్ని ఎక్కువగా వేయొద్దండి, ఒక టీ గ్లాస్ మైన వేసుకున్నామంటే చక్కగా బాయిల్ అయిపోతుంది. ఎక్కువగా వేసామంటే కారం అనేది జోరు జోరు అయిపోతుంది, అంత రుచిగా అనిపించదు. సో కొద్దిగా మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి. జస్ట్ ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఏదైనా ఉప్పు కారం పడతాయేమో చూసి టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఫైనల్గా కాస్తంత కొత్తిమీరని అట్లా స్ప్రింకిల్ చేసి వేసుకున్నామంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇంతే అనమాట మా రాయలసీమ స్టైల్లో మొటికాయ కారాన్ని తయారు చేసుకునే ప్రాసెస్. ఈ మొటికాయ కారాన్ని మేము ఎక్కువగా రాగి సంగటిలోకి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటామండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరీ అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రోటీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. మరి మీకు ఈ motikkaya Karam తయారీ విధానం నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.